నమస్కారం ఫ్రెండ్స్. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనేది సందర్భంని బట్టి నిజమవుతుంది, అనుకూలంగా ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనేది ట్రంప్కు బాగా వర్తిస్తుంది. తన శాంతమే తనకు రక్ష అనేది కొన్ని రెండు నెలల క్రితం భారతదేశానికి ఎదురయ్యే సవాల్. పెహల్గాం ఘటన తర్వాత తన శాంతమే తనకు రక్ష అనే సూత్రము మనకు వర్తించని సూత్రంగా ప్రూవ్ అయింది. అంటే సందర్భాన్ని బట్టి ఈ నీతులు, సామెతలు ఇవి ప్రాక్టికల్గా ప్రూవ్ అవుతాయి, పనికొస్తాయి. తన కోపమే తన శత్రువు అనేది తొందరపాటుతనానికి, షార్ట్ టెంపర్కి, లాజిక్లెస్నెస్కి సంకేతం. తన శాంతమే తనకు రక్షణానికి ఆలోచనకి, ఓపికకి, టైమింగ్కి నిదర్శనం. అయితే ప్రస్తుత తరుణంలో ట్రంప్ తీసుకున్న ఈ tariff నిర్ణయం ప్రాక్టికల్గా భారత్ని కుదిపేస్తుందా? మనం అనుకుంటున్నట్టు america నిర్ణయం భారతదేశ ఎకానమీని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది? దీని పాజిటివ్ అండ్ నెగటివ్ ఫ్యాక్టర్స్ మనం ఇవాళ కొన్ని డిస్కస్ చేద్దాం. ట్రంప్ tariff విధించబోతున్నాడు అని తెలుసు. ట్రంప్ ఈ tariffని ఎప్పుడైనా రద్దు చేయవచ్చు అని కూడా భారత్కి తెలుసు. ఇది ఒక కంట్రీ అధినేత తీసుకున్న డిసిషన్ కాదు, ఒక ఇండివిజువల్ ఈగో సాటిస్ఫై చేయడం చేసుకోవడానికి తీసుకున్న ఒక డిసిషన్ అని, ఈ డిసిషన్ వల్ల భారత్ కన్నా ఎక్కువ america సఫర్ అవుతుందని ట్రంప్కు తెలుసు, అమెరికన్లకు తెలుసు. అయితే అత్తను కొట్టలేక మామను కొట్టినట్టుంది. రష్యాని ఏం చేయలేక దాని జోలికి పోతే ఆ గయ్యాళి రష్యా అమెరికాని ఏం చేస్తుందో అనే భయానికి గురై మెత్తగా ఉన్న మామ అంటే భారతదేశం లాంటి దేశాలు, బ్రెజిల్ లాంటి దేశం, చైనా లాంటి దేశాలపై america తన ప్రతాపం చూపిస్తుంది. ఈ ఇంటర్ కనెక్టెడ్ వరల్డ్లో ఒక దేశం సపోర్ట్ లేకుండా ఇంకో దేశం అభివృద్ధిలోకి రావడం కష్టం. ఒక దేశం సహాయం లేకుండా ఒక దేశం మనుగడ సాగించవచ్చు, కానీ ఒక దేశం సపోర్ట్ లేకుండా ఇంకో దేశం అభివృద్ధి చెందడం కొద్దిగా కష్టంతో కూడుకున్న పని. ఇలాంటి దేశాలకు america థ్రెట్ వర్తిస్తుంది. అంటే అమెరికాపై, అమెరికన్ ఇంపోర్ట్స్పై డైరెక్ట్గా ఆధారపడ్డ దేశాలు ట్రంప్ బెదిరింపులకు బలైపోక తప్పదు. కానీ భారతదేశం లాంటి మంచి సంబంధాలున్న దేశము, బిగ్గెస్ట్ డెమోక్రసీ ఉన్న దేశము, క్యాష్ రిచ్ దేశము, అది కాకుండా డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ బై చేసే దేశం, అంటే తన పొట్ట తాను నింపుకోగల సామర్థ్యమున్న దేశము భారతదేశం. మన economy internal consumption based economy, మన ఎకానమీ ఎక్స్పోర్ట్ లెడ్ ఎకానమీ కానే కాదు. ఓసారి డిస్క్వాలిఫికేషన్ కూడా లేదా ఒక వీక్నెస్ కూడా ఒక టైంలో స్ట్రెంగ్త్గా మారే అవకాశం ఉంది.
Export led economy large section of పాపులేషన్కి employment ఇస్తుంది, ఫారెన్ ఎక్స్చేంజ్ జనరేట్ చేస్తుంది. ఒక కంట్రీని ఎక్స్పోర్ట్ పరంగా బలమైన దేశంగా నిలబెట్టిన ఆ ఇంపోర్ట్ చేసుకునే దేశం కన్నెర్ర చేస్తే, వివక్ష చూపిస్తే ఈ ఎక్స్పోర్ట్ లెడ్ దేశం బలిగాక తప్పదు. భారతదేశం ఎక్స్పోర్ట్స్ తక్కువ, సర్వీస్ బేస్డ్ ఎకానమీ వైపు మొగ్గు చూపిన దేశం భారతదేశం. భారతదేశం తన సొంత అంటే అవసరాలకు తగినంత అంటే ఫుడ్ గ్రెయిన్స్ కానివ్వండి, తిండి పదార్థాలు కానివ్వండి, ప్రొడ్యూస్ చేసుకునే సత్తా ఉన్న దేశం భారతదేశం. america అగ్రికల్చర్ సెక్టర్పై డిపెండ్ కాదు, ఉండదు కూడా. అమెరికాలో భారీ ఎత్తున వీట్, బార్లీ, కొంత కాటన్, పంప్కిన్ అంటే ఒక select section of vegetables, potatoes ఇలాంటివి పండిస్తారు. కానీ భారత్లో ఉపయోగపడే పల్సెస్, గ్రెయిన్స్ చాలా మటుకు అక్కడ పండియరు. పౌల్ట్రీ సెక్టర్పై కూడా మనం అమెరికాపై డిపెండ్ కాలేదు. మన పౌల్ట్రీ సెక్టర్ మన అవసరాలను తీర్చేంత దృఢంగా, బలంగా ఉంది. కాబట్టి అమెరికాపై నిర్భర అంటే ఆశ ఉంచుకొని దానిపై ఆధారపడే అవసరం భారతదేశానికి లేదు. ఇది స్పష్టం. మరి ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం tariff ఎలాంటి దేశాలకు ఎఫెక్ట్ చూపిస్తుంది, లేదా tariff వార్లో america అప్పర్ హ్యాండ్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది, ఇది అండర్స్టాండ్ చేసుకోవాల్సిన సబ్జెక్ట్.
ఇప్పుడు తన శాంతమే తనకు రక్ష అనే ప్రిన్సిపల్ ఇప్పుడు india కు వర్తిస్తుంది. మొన్న పహల్గామ్ అటాక్ అప్పుడు ఈ ప్రిన్సిపల్ వర్తించదు, కానీ Trump twenty five percent tariff విధించగానే ఈ సామెత బాగా పనికొస్తుంది. తన శాంతమే తనకు రక్ష అంటే వెయిట్ అండ్ వాచ్ మోడ్ అని ఇప్పుడు దాని అర్థం. ట్రంప్ తొందరపాటు చర్యల వల్ల america తన అక్కస్సును వెళ్ళగట్టుకుంటుంది, కానీ తన ఆధిపత్యాన్ని కోల్పోతుంది అని అమెరికానే కాక తమ మిత్ర దేశాలే కాక america శత్రు దేశాలు కూడా గుర్తుపడుతున్నాయి. అంటే america తొందరపాటు చర్య వల్ల america ఎంత వీక్ ఉందో అది బయటపడుతుంది. ట్రంప్ తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి, america ఆధిపత్యం కాదు, తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి ఇరవై ఐదు శాతం tariff విధించినట్టుంది, కానీ america మంచి కోరి విధించినట్టు లేదు. అయితే America twenty five percent tariff కన్ కన్నా ఎక్కువ america H one B వీసాలపై, అక్కడ ఎంప్లాయ్మెంట్ సెక్టర్పై కన్నెర్ర చేయడం భారత్కి అతిపెద్ద ముప్పు. అతిపెద్ద ముప్పు అంటే ఇప్పుడు అక్కడ హెచ్ వన్ బి వీసాలపై పనిచేసే వాళ్ళు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఆ ప్రైవేట్ కంపెనీలదే, అంటే అమెరికన్ కంపెనీలదే. వాళ్ళను అక్కడ ఉంచుకోవాలనుకుంటారా లేదా ఆఫ్షోర్ మళ్ళీ ఆఫ్షోర్ వర్క్ ఇస్తారా, india లో india కు పోయి అక్కడనే అక్కడి నుంచి వర్క్ చేయండి అని చెప్తారా? అది మనం వెయిట్ అండ్ వాచ్ మోడ్లో చూడాలి అసలు ఏం జరుగుతుంది. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ట్రంప్ ఎక్కువసేపు గర్జించలేడు. ఎందుకంటే అమెరికన్ ఎకానమీ వలసదారులకు బానిసగా మారింది. తమ పనులు తాము చేసుకోలేరు, చేసుకున్న విపరీతమైన డబ్బులు డిమాండ్ చేస్తారు. చిన్న చిన్న వర్క్స్ వాళ్ళు చేయరు, పెద్ద వర్క్స్ చేత కాదు. ఇండస్ట్రియల్ ఎకానమీ అమెరికన్ ఎకానమీ కాదు, Consumption based economy, royalty based economy కనుక కనుక america సంపాదిస్తున్నదంతా రాయల్టీ ఇన్కమ్ కనుక ఒక బ్రాండ్ క్రియేట్ చేసి అది లీజుకి ఇచ్చి ఆ లీజుపై కోట్లు సంపాదిస్తున్నారు కనుక ప్రాక్టికలీ గూడ్స్పై ఆధిపత్యం ఉండకపోయినా బ్రాండ్పై ఆధిపత్యం ఉన్న దేశము america. అదొక కెస కొసమెరుపైతే అక్కడ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీల్లో మన భారతీయులు తమ చెమటోర్చి ఆ కంపెనీలను డెవలప్ చేసే దాంట్లో బిజీగా ఉన్నప్పుడు ట్రంప్ ఇండియన్స్పై కన్నెర్ర చేయటం అక్కడ కంపెనీలకు మింగుడు పడటం లేదు. ఇప్పుడు ట్రంప్ డిసిషన్ వల్ల టెంపరరీ అమెరికన్ పీపుల్కి అరాకొరా జాబులు దొరకచ్చు. కానీ అమెరికన్ పీపుల్ చేసే పని లేదా ఎఫిషియన్సీ అది త్వరలోనే బయటపడి ఇండస్ట్రీస్కి, సర్వీస్ సెక్టర్కి అమెరికన్స్ పనికి రాకుండా పోయారు అని ఒక ఆరు నెలలలో తప్పకుండా ట్రంప్ గుర్తిస్తాడు. అంటే అమెరికన్స్కి ఫోర్స్ చేసి వర్క్ ఇచ్చినా వాళ్ళు చేయలేరు. ఇది మనకు ఎక్కడ వినిపించినట్టు అనిపిస్తుంది ఒకసారి చూడండి. మన india లో కూడా రిజర్వేషన్ సిస్టమ్ ఇలాగే తయారై ఏండ్లకు ఏండ్లు ఇన్ఎఫిషియన్సీ ఉన్నా అవి వాళ్ళు కొనసాగుతూనే ఉన్నారు. ఇప్పుడు america లో గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ లేవు కాబట్టి ఆ ఆ ఎఫెక్ట్ ఇమ్మీడియట్లీ కనిపిస్తుంది, ఒక ఆరు నెలల్లో కనిపిస్తుంది. కానీ india లో ఈ ఇన్ఎఫిషియన్సీ గవర్నమెంట్ సెక్టర్లో ఎక్కువ ఉంది కనుక అక్కడ కనిపిస్తలేదు. అదే ప్రైవేట్ సెక్టర్ వాళ్లకు రిజర్వేషన్ పాలసీ ఫాలో కాండి అంటే ఒక మూడు నెలల్లోనే ఇన్ఎఫిషియన్సీ బయటపడిపోతుంది. కుర్రో మొర్రో అంటారు మన ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు. కానీ america లో ఆరు నెలలు సంవత్సరం లోపే ఈ ట్రంప్ తీసుకున్న america ఫస్ట్ అనే డిసిషన్ అసలు ఆలోచన లేకుండా తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాడు అమెరికన్ల ముందు. అంటే అమెరికన్ల ముందు చులకనగా కావడం ఇష్టం లేక తర్జన భర్జన పడి అనవసరమైన సూసైడల్ డిసిషన్స్ తీసుకుంటున్నాడు ట్రంప్ అని అమెరికన్స్ గుర్తించి ఆయనను దిగిపోవాలి అని కోరే వరకు america లో ట్రంప్ ఇలాంటి చర్యలు తప్పవు. ఇవన్నీ ఖచ్చితమైన రిజల్ట్స్ ఇచ్చే టారిఫ్లు కాదు, చర్యలు కాదు. ఇది బెదరగొట్టే చర్య. ట్రంప్ ఒకటి మర్చిపోయాడు, ట్రంప్ ఇలాగే కొనసాగిస్తే ప్రపంచం america అనే ఒక దేశాన్ని పట్టించుకోవడం మానేస్తుంది.
అంటే పులొచ్చింది పులొచ్చింది అనే కథ, లాస్ట్కు పులొచ్చినప్పుడు కథ వేరే ఉంటుంది. అందుకోసము ప్రతి చిన్నదానికి, ప్రతి అనవసరమైన దానికి ట్రంప్ తన ప్రతాపం చూపించి క్యాష్ రిచ్ america అని ఎక్కడంటే అక్కడ ఏలుపెట్టి తన తన హ్యూమిలేషన్ కాకుండా కంట్రీని హ్యూమిలేట్ చేసి ఏం సాధించలేడు. కానీ ఒకటే ఒక బలమైన దెబ్బ ఎక్కడ తాకుతుందంటే అమెరికాలో పనిచేసే native Indians, H N H one B B visa కలిగిన indians, గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసుకునే ఇండియన్స్కి కొద్దిగా ఇది బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ కసితోని twenty five percent tariffs work కాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏమంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళపై కసి తీర్చుకోవడం. ట్రంప్ తప్పకుండా ఈ పని చేసి తీరుతాడు. తాను దిగిపోయే ముందు అమెరికాను ప్రపంచం మర్చిపోయేలా తప్పకుండా ట్రంప్ చేసి తీరుతాడు అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాస్తారని. నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మన దేశం అమెరికాపై software ఎక్స్పోర్ట్స్ తప్ప వేరే ఫిజికల్ ఎక్స్పోర్ట్స్ చే పై ఆధారపడి లేదు. కాబట్టి చైనాకు పుట్టిన వణుకు మనకు పుట్టదు. ఎందుకంటే చైనా అమెరికాపై దాదాపు నలభై నుంచి యాభై శాతం ఎక్స్పోర్ట్స్ పై ఆధారపడి ఉంది. కాబట్టి అది ఆలు మొగల సమస్యలాగా ఉంది. అలిగినా సంసారం చేయక తప్పదు. కానీ మనము అలాంటి రిలేషన్షిప్లో లేదు కాబట్టి మనము అలిగినా టైం తీసుకోవచ్చు, america అలిగినా కొద్దిగా టైం తీసుకొని మనం చైనాతో సయోధ్య గురించి కుదుర్చుకున్నట్టు తప్పకుండా america దిగొచ్చి ఇప్పుడు india తో సయోధ్య కుదుర్చుకొని అసలు మేము అలా ఊహించలేదు, ఫ్రెండ్స్ మధ్యలో మిస్కమ్యూనికేషన్ ఉంది, ఈ మిస్కమ్యూనికేషన్ని మనం తప్పకుండా దూరం చేసుకుందాం అని మేకపోతు గాంభీర్యంతో ఉన్న america కొన్ని నెలలలో దిగొచ్చి మనతో సయోధ్య కుదురుకుంటుంది కుదుర్చుకుంటుంది. ఇక రష్యాపై ఒత్తిడి పెంచ పెంచడానికి india పై దాడి చేయడం అందరూ గమనిస్తున్నారు కాబట్టి రష్యాలో పుటిన్ ఉండే వరకు america పరిస్థితి ఇలాగే ఉంటుంది. అమెరికాలో trump ఉండే వరకు అమెరికాకు అవస్థలు తప్పవు. కాబట్టి ఇరు పెద్ద దేశాల్లో అధినేతల మనస్తత్వం మారే వరకు ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగబోతున్నాయని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.